నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో చాలా మంది నకిలీ సర్టిఫికెట్లతో ఉద్యోగాలు పొందారని చెప్పి కువైట్ ప్రభుత్వం సర్టిఫికెట్లను పరిశీలిస్తూ ఉంది. కువైట్లో ఉద్యోగం పొందిన కువైటీలు మరియు ప్రవాసుల యొక్క సర్టిఫికెట్లను పరిశీలిస్తూ ఉంది. అలాగే కువైట్లోని కొంతమంది ప్రవాసులను ఈ యొక్క సర్టిఫికెట్ల పరిశీలన నుంచి ప్రస్తుతం మినహాయింపు ఇస్తూ ఉన్నామని చెప్పి దానికి సంబంధించిన కారణాలను కూడా అధికారులు తెలియజేశారు. ప్రస్తుతం కువైట్లో రెసిడెన్సీ పునరుద్ధరణకు అవసరమైన వర్క్ పర్మిట్లను పునరుద్ధరించడానికి షరతులుగా యూనివర్సిటీ స్టడీ ఇయర్ల ట్రాన్స్క్రిప్ట్స్ తో పాటు public authority for man power కు యూనివర్సిటీ మరియు హై స్కూల్ సర్టిఫికెట్ అవసరమని కొనసాగుతూ ఉన్న నిర్ధారణ నేపథ్యంలో మనం చూసుకుంటే కొన్ని సందర్భాలలో మినహాయింపులు కూడా ఇస్తూ ఉన్నామని చెప్పి అధికారులు తెలిపారు. ఈ మినహాయింపులు అరబ్ దేశాలలో ఉన్న పౌరులు ఎవరైతే ఉన్నారో, అరబ్ దేశాలలో కొన్ని ప్రాంతాలలో మనం చూసుకుంటే కొన్ని దేశాలలో ప్రస్తుతం యుద్ధాలు జరుగుతూ ఉన్నాయి. అస్థిరమైన పరిస్థితులు ఉన్న నేపథ్యంలో వాళ్ళను కానీ సర్టిఫికెట్లు అడిగితే వాళ్ళ యొక్క దేశం నుంచి సర్టిఫికెట్లు తీసుకువచ్చేందుకు టైం పడుతుంది. దీంతో వాళ్ళు ఎటువంటి ఇబ్బందులు పడకుండా వారిని మినహాయిస్తూ ఉన్నామని చెప్పి మిగతా ప్రవాసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తప్పకుండా వాళ్ళ యొక్క సర్టిఫికెట్లను తీసుకువచ్చి వాటిని నిర్ధారించుకోవాలని చెప్పి, లేకపోతే గాని వాళ్ళ యొక్క ఉద్యోగం ప్రమాదంలో పడే అవకాశం ఉంది. వాళ్ళ యొక్క సర్టిఫికెట్ నకిలీదని తెలితే కానీ ఉద్యోగం నుంచి తొలగిస్తామని చెప్పి ఆ పైన చట్టపరమైన చర్యలు తీసుకుంటామని చెప్పి అధికారులు హెచ్చరిస్తూ ఉన్నారు. ఇప్పటికే కొంతమంది నకిలీ సర్టిఫికెట్లతో కువైట్లో ఉద్యోగం పొందిన వారు కువైట్ దేశం నుంచి చెప్పా పెట్టకుండా వెళ్ళిపోతూ ఉన్నారు. ఎందుకంటే నకిలీ సర్టిఫికెట్లతో ఉద్యోగం పొందామని తెలిస్తే ఇప్పటి వరకు పొందిన జీతాలు వెనక్కి ఇవ్వమంటారు, అలాగే జైలు శిక్ష విధిస్తారు. కాబట్టి దీంతో అతను మరియు వాళ్ళ యొక్క కుటుంబం కూడా కువైట్లో ఇరుక్కుపోయే పరిస్థితుల్లో ఉంటారు. కాబట్టి దీనిని ముందే గమనించిన కొంతమంది ప్రవాసులు కువైట్ దేశం నుంచి తమ యొక్క కుటుంబాలతో సహా వెళ్లిపోతూ ఉన్నట్లు వార్తలు వస్తూ ఉన్నాయి. దీన్ని అధికారులు ధృవీకరించాల్సి ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.